వాళ్ళ మామయ్యని ఎత్తుక్కుంటూ వచ్చాడు. అభిలాష, నిన్ను ఎత్తుక్కుంటా రావాల్సి వచ్చింది ఏటమ్మా?
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో చూడగానే ఒక లైక్ చేయండి, తర్వాత మీ వాళ్ళకి షేర్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమవుతావు?
బుజ్జి ఏమైంది నీకు?
నాకు మా అక్క.
ఆ, ఆ?
నువ్వేమవుతావు?
ఆమా నేను ఇద్దరు క్లాస్మేట్లే.
క్లాస్మేటా? క్లాస్మేట్ సంగతి కాదుగా ఇప్పుడు, మరి బంధువులు కదా, బంధువులు ఏమవుతారు అంటున్నా.
ఆ, ఆ. నా వదినైతులే, పెద్దది కదా.
ఆహా, వదిన అవుద్దా?
ఆ,
ఓకే, అంటే నువ్వు మాకు నీకు వదిన అవుతుంది అంటే నేను నీకు మరదలను అవుతాను,
ఆ,
మరదలు
అంతే కదా?
ఆ,
బుజ్జాలు చెల్లిని నేను.
ఆ. చూసా, వీడియో కాల్ చేసి మాట్లాడావు విజయబాబు నువ్వు.
ఎప్పుడు?
అంగలకుదురులో ఉన్నప్పుడు వీడియో కాల్ చేసావు. ఆహా, అంగలకుదురు కాదు, ఆ,
అడిగా కూకుంది బయట కూకారా?
వస్తాను. అంగల్ కూతురు కాదు అక్కడ.
ఆ, నరసరావుపేటలో ఉన్నప్పుడు.
నువ్వేనా?
ఆ,
ఏనే వచ్చింది నరసరావుపేట.
ఆహా,
ఆనోకు ఆనోకు ఫోన్ చేసి ఆ, వీడియో కాల్ చూపించాడు.
అవునవునవును, అవునవును.
దా.
నా ఊరు వెళ్ళి మా అక్కలను చూసి థామసు మా ఇంటికి రాలేదని అడిగాడని చెప్పాను కదండి. వెంటనే రాగానే ఇంకా థామస్ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట రాత్రి. అయితే థామస్ వాళ్ళ అమ్మ నాన్న నాకు బావ అక్క అవుతారంట. అంటే చెప్పాను కదా, మా పెద్దమ్మ అంటే మా నాన్న ముందు భార్య, అన్నదమ్ములు పిల్లలండి వీళ్ళు, బావ అక్క వీళ్ళందరూ అన్నమాట. ఇంకా వాళ్ళని కూడా కలవడం నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మా నాన్న అత్తూరు కదండి, నాన్న ఊర్లో చాలాసార్లు తిరిగి ఉంటాడని నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత ఇంకా థామస్తో కాసేపు మాట్లాడి అక్కతో బావతో
బావ, మా పెద్ద బావ, మా
వాళ్ళు పై పైకి
మాట్లాడుకున్నాను.
పెద్ద అక్క.
పలుకున్నట్టు మళ్ళీ లోపల మాత్రం ఇద్దరికి ఒకరి మీద ఒకరు గౌరవం ఎక్కువ. ఆ,
అబ్బా,
ఆ, చూసేవాళ్ళు.
అక్కేమో ఈ ఉలవలుని ఒట్టి తునకలు ఇచ్చిందండి.
ఇది రెండో బావాలు ఇల్లు అంట. ఆహా, ఆ లైటా? లైట్ బయట లేదా?
ఫ్యాను టీవీ టీవీ పెట్టినారా?
ఆహా,
సెల్లు తీస్తుందేమో తీసుకో.
ఇది మా ఎన్నో బావ?
రెండో బావి.
రెండో బావ, రెండో బావ ఇల్లు అండి ఇది. చూసారా మా అక్క ఎలా సర్దుకుందో, సూపర్.
రాలే మరి.
మరిదా మరిది వచ్చాడు, అక్కడ ఉన్నాడు.
వచ్చిండా?
అక్కడికి వచ్చాడు.
మరి ఆడికొస్తే మరి రమ్మనకూడదంటమ్మా, మరి చూడకపోయినా.
చూడలేదా?
యాడా?
చూద్దులే.
అక్కేమో అంకుల్ గారిని చూడలేదు అన్నాం, సరే చూద్దు కానిలే అన్నాను.
బాయ్.
ఇంక ఈ అక్క కందులు ఇచ్చిందండి. అందరూ కొంచెం ఝాన్సీకి నాకు కూడా పెట్టారు, అక్కకి కూడా పెట్టారు.
ఉంది హ్యాపీగా ఎలా తింటా మంచి హ్యాపీగా ఉంటుంది. ఆహా ఎంత హాయిగా ఉందో చూడండి. నలుగురు అన్నదమ్ములు ఇల్లు పోర్షలు, నాలుగు పోర్షలా సరే, నాలుగు పోర్షలా మీ సూపరు. నలుగురు, వెరీ గుడ్. విశాఖపట్నం మాది, పెళ్ళికి వచ్చాం.
ఇక్కడికి మన తూర్పుగోదావరికి మాట డిఫరెన్స్ వస్తుంది కదండి. ఇంక వాళ్ళు బయటకు వచ్చి ఏ ఊరని అడుగుతున్నారు. విశాఖపట్నం అంటే విశాఖపట్నం విశాఖపట్నం నేవీ క్వార్టర్స్లో మా తమ్ముడు కూడా ఉన్నారని చెప్తున్నారండి. ఇంకా అలాగేనండి, ఎక్కడెక్కడో సెటిల్ అయిపోతాం కదా. ఇంక ఇవన్నీ ఇంక వీళ్ళు ఎవరో బొంబాయిలో ఉంటారంట. ఇంక ఇలా మాట్లాడుతూ అంకుల్ గారు వాళ్ళ అక్క వాళ్ళ అమ్మాయి అండి, వాళ్ళ అక్క చనిపోయింది. అయితే వాళ్ళ అమ్మాయి అడ్రస్ కనుక్కోవడానికి ఇరవై సంవత్సరాల నుంచి ఆ అమ్మాయిని చూడలేదు, వాళ్ళని అడ్రస్ అడుగుతున్నారు అనమాట. అయితే నేను కూడా ఇంకా పట్టుపట్టాను అంకుల్ని, ఇలాగా వచ్చాము కదా ఇంత దూరము, మళ్ళీ రావాలంటే రాలేము, మనం కనుక్కొనే వెళ్దామని చెప్పేసి తెల్లారైతే బయలుదేరామండి. అంకుల్ వాళ్ళ పెదనాన్న కొడుకు మనవడికి అంకుల్ వాళ్ళ అక్క కూతురుని కూడా ఇచ్చారు. ఇంకా వాళ్ళ అన్నయ్యని అలాగే అక్క కూతుర్ని చూసినట్టు ఉంటుంది. ఇంకా వాళ్ళని కూడా చూసి వెళ్దామని మేమైతే బయలుదేరాము. ఇంకా అందరికీ చెప్పేసి బయలుదేరుతున్నాము. ఏటో మరి నేను ఒంటరిగా పుట్టడము వల్ల నాకేంటో తెలియదు కానీ ఎవరన్నా ఆ ఊరి సరౌండింగ్లో ఉంటే వాళ్ళని కలుసుకొనే రావాలని అనిపిస్తుందండి ఒక అడుగు లేట్ అయినని. అంటే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినా ఆ పక్కనే ఊర్లో ఇంకో ఫ్రెండ్ ఉందంటే తప్పనిసరిగా వాళ్ళని కలుసుకొని రావాలనిపిస్తుంది. కనీసం చూసి వస్తే చాలా అనిపిస్తుంది. ఇంకా వినయ్ వాళ్ళ ఆవిడ వాళ్ళ మామగారు ఇంకా మా బావ వీళ్ళందరూ వచ్చి బస్సు ఎక్కించి ఇంక అందరూ బాయ్ చెప్పారండి. అయితే థామస్ ఏమో లేడు, ఫోన్ చేస్తే బయటికి వెళ్ళానమ్మా అన్నాడు. సరే ఇంకా ఫోన్లో చెప్పేసి నేనైతే బయలుదేరాను. ఇంక మా బావగారి ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా అక్కడి నుంచి మా ఐదో ఆడపడుచు వాళ్ళ అత్తూరు కూడా ఉందండి, అది కూడా అక్కడే ఆ ఊరే. ఇంక వాళ్ళందరినీ మీరు చూద్దరు కానీ.
ఇక్కడికి ఇరవై ఒక కిలోమీటర్ అదిగో గుడిపాటిపల్లి.
ఏది
ఒంగోలు దాకా పోయేద్దామని ఉండండి, నేను మళ్ళీ వస్తాను కానీ.
మేమా ఏమో చెప్పలేం.
ఉండు.
ఉంటాలే. అలా అలా నడుతున్నాను నేను, ఇలా నడుతున్నాను వెనకాల ఆయాసం వచ్చేస్తుంది.
అక్కళ్ళేమో ఇంకా అలాగా గీత అంటే మా ఐదో ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. మేమేమో ముందు ఇలాగ మా బావగారి ఇంటికి వచ్చామండి. ఇంకా మా ఆడపడుచు కూతురు అన్నమాట ఈ అమ్మాయి, ఆ చేయి చూపిస్తుంది కదా.
బాగున్నామ్మా, బాగున్నావా?
రాను.
నేను చూసినా కానీ అప్పుడు పెద్దమ్మకి అప్పుడు వచ్చాను కదా.
రెండో ఆడపడుచు అండి, మధ్యప్రదేశ్లో ఉంటారు వాళ్ళు. అయితే వాళ్ళు రెండో పాపని మా పెద్ద మామగారు మనవడికి ఇచ్చారనమాట. ఇంకా అక్కడికి వెళ్తే అక్కడ టీ అది తాగాము. ఝాన్సీ ఏమో వాళ్ళ అబ్బాయిని నేను అంకుల్ గారు చెడగొడేస్తున్నామంట. ఇంకా అలా చెప్తుంది. ఇంక వాయిస్ కట్ చేశాను అనమాట నేను చెప్దామని. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అన్నయ్య అంటే మా ఐదో ఆడపడుచుని ఇచ్చాం కదా, నాకు చాలా ఇష్టమైన అన్నయ్య అని చెప్తాను కదండి. ఈ అన్నయ్య మీకు మన పాత వీడియోలో ఉంటారు. ఇంక వాళ్ళ అన్నదమ్ములు ఇల్లులండి ఇది. వాళ్ళ అక్క కూడా వచ్చింది, పలకరించింది నన్ను. అంటే వాళ్ళ తమ్ముళ్ళు అనమాట, ఆ ముగ్గురు అన్నదమ్ములు ముగ్గురు ఆడపిల్లలు వాళ్ళు. ఇంకా అక్కడికి కూడా వెళ్ళి ఇంకా వాళ్ళని కూడా పలకరించాను.
నలుగురు పెళ్ళిళ్ళు ఇద్దరికి అయినాయి, ఇంకా ఇద్దరు ఉన్నారు. ఎదురయ్యాలి ఆవిడ్ని.
నన్ను పలకరించిన అక్క అన్నయ్య అలా పెద్ద అక్క అండి.
రా రాణి కన్నా పెద్ద ఆయన ఉన్నాడు కదా. ఎవరు? అదే నేను ఎప్పుడు రాలేదు కదా.
ఇంకా రాణి ఆడపడుచులండి. రాణి అంటే మా ఐదో ఆడపడుచు అనమాట. గీత వాళ్ళ అమ్మ, వాళ్ళ మేనత్తలు ఇల్లు, ఇంకా వాళ్ళందరూ బంధువులు. ఇంక వీళ్ళందరినీ పలకరించి అక్కడ కాసేపు కూర్చొని మాట్లాడి వాళ్ళ మళ్ళీ ఎప్పుడో కానీ వెళ్ళం కదండి. వాళ్ళు కూడా మన సైడు పెద్దగా రారు. ఇంకా మంచి చెడ్లు కాసేపు మాట్లాడుకున్నాము. తర్వాత అక్కడ రోటి పచ్చళ్ళు బాగా చేస్తారు కదా, నూరుతుంటే తీసానులేండి, మీరు కూడా చూస్తారని. రోటి పచ్చళ్ళు చాలా టేస్టీగా చేస్తారండి. ఇంకా అక్కడి నుంచి భోజనం చెప్పింది మా ఆడపడుచు కూతురు, భోజనం ఇక్కడే చేస్తానంటే ఇంకా అక్కడికి వెళ్ళాము. ఇంకా అక్కడ భోజనం అయితే చేస్తున్నాము అందరము. ఇంకా చాలా ఎక్కువ తెచ్చేసారు, చాలా ఫీల్ అయ్యారు. నాకైతే బాగోలేదండి, కొంచెం కడుపులో గడిబిడిగా ఉందనేసి నేనైతే ఉట్టి పెరుగన్నమే తిన్నాను. ఇంకా వాళ్ళు కొద్ది కొద్దిగా తిన్నారు, అంటే ఎక్కువ అన్నం తినేయం కదా వాళ్ళు, మామూలు పల్లెటూరులో కొద్దిగా ఎక్కువ తింటారు కదా అన్నట్టుగా ఎక్కువ ఎక్కువ వండేసింది. కానీ ఇంక మరి తప్పదు కదా, ఇంకా కొద్ది కొద్దిగా తినేసి బయలుదేరాము.
కనిగిరి వెళ్ళాక వీళ్ళందరూ వెళ్ళిపోతారండి ఎవరి ఇళ్ళకాళ్ళు. నేను అంకులు మటుకు వాళ్ళ అక్క కూతుర్ని ఎతకాలని పెట్టుకున్నాము.
నన్ను చూడు,
అన్నం వడ్డించే వాళ్ళు ఎలా ఉంటారు?
బాగుంటారు ఫ్రెష్గా
ఫ్రెష్గా.
రెడీ వేసుకోవాలి. తెచ్చింట్లో ఉంది కూరంతా, మేము తినము.
అక్క వచ్చాక చెప్పు మరి.
అక్క ఇప్పుడు
సరేలే,
సరే
సరే అయితే వెళ్తున్నానే.
సరేమ్మా.
మా బావగారు అండి, చిన్న బావగారు, అంకుల్ వాళ్ళ పెదనాన్న కొడుకులు అన్నమాట. పెద్ద బావగారు వచ్చి మద్రాసు, నా పాత వీడియోలో ఉంటారు, మద్రాసు కుటుంబం. ఇంకా వాళ్ళు
నువ్వు ఎక్కవా?
కాక మళ్ళీ ఏడ చేసి ఊర్లో
ఆయనకేయమ్మా.
ఏంటి నువ్వు నడుపుతున్నావా?
ఛార్జింగ్ వేరు.
బాయ్ రా.
అడిగితాను అడిగినాను.
క్యాండీ క్యాండీ క్యాండీ
జాగ్రత్త చెప్పు. Bye friends.
Bye friends.
జాగ్రత్త. సరే బాయ్. వెళ్ళండి.
జిల్లా మారిపోయింది కదమ్మా, ఎవరి జిల్లా వాళ్ళకి వెళ్ళిపోయారు, మమ్మల్ని వదిలేశారు.
సర్లే, మనల్ని ఎందుకు వదిలేసారులే, మనమే ఉన్నాం కావాలనా.
అందుకే నాకు వారసుని ఇవ్వలేదు అంత దేవుడు. అది కోడలు ఇబ్బంది పెడుతున్నానని.
ఝాన్సీ వాళ్ళు బయలుదేరి ఒంగోలు బస్సు ఎక్కేసారండి. ఇంకా అక్కడి నుంచి ట్రైన్కి వెళ్తారు. మేమైతే చాలామందిని అడిగాము. అయితే అన్ని వీడియోలు అడిగిన వీడియోలల్లా తీయలేకపోయాను, ఎందుకంటే అడ్రస్ అడిగేటప్పుడు ఫోన్ చాలా వేడెక్కిపోయి ఆన్ అయ్యేది కాదు. మేము ఒక ఐదుగురు ఆరుగురిని అడుగుతూ వెళ్ళామండి. మాకేంటంటే జస్ట్ ఒక్క నంబర్ దొరికినా సరే ఆ నంబర్ ద్వారాగా ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫోన్ చేసన్నా పట్టుకోవాలి ఎలాగన్నా. అంటే అంకుల్ వాళ్ళ మూడో అక్క పాప అండి. ఆ ఊరు ఇచ్చిందని తెలుసు, అక్కడ కనిగిరి పక్కన మూడు మూడు కిలోమీటర్లు ఆ ఊరు. ఆచవరం అలా మాంగారు పోస్ట్ ఆఫీసు చే పోస్ట్ ఆఫీస్లో చేసి రిటైర్ అయ్యారు అని చెప్పారు. ఇంకా అది పట్టుకొని మొత్తానికి ఫోన్ నెంబర్ అన్నా దొరుకుతుంది కదా అని వెళ్ళాము. వెళ్ళేసరికి నా చాలా నెతగ్గా నెతగ్గా దొరికిందండి.
ఎన్ని సంవత్సరాలమ్మో వాళ్ళ మామయ్యని ఎత్తుక్కుంటూ వచ్చాడు.
అభిలాష, నిన్ను నెతుక్కుంటా రావాల్సి వచ్చింది ఏటమ్మా?
లేరు, మీరు మర్చిపోయారు అనుకుంటున్నాను.
ఎందుకు మర్చిపోతావు నువ్వు? మీరే మర్చిపోయారు. దా బ్యాక్.
రా రండి.
ఎన్నిసార్లు చదవడం గొప్ప, ఎందుకంటే అంతమంది పిల్లల్లో చదివించలేడు కదా మా నాన్న కూడా, బాగానే చదివించాడు.
ఆ.
అదే అభిలాష పాపం వాళ్ళ అమ్ముండి వస్తా పోతుంటే బాగుంది,
ఈ పిల్ల మా అసలు ఆ భూమి మీద అడుగు పెట్టనిచ్చేవాళ్ళం ఏంటి, ఎత్తుకునే తిప్పేవాళ్ళం నేను మా తమ్ముడు.
వస్తా పోతా ఉంటే బాగుండేది పాపం అభిలాష.
వాటర్కి తీసుకెళ్తే వాటర్లో టీ తాగి గ్లాసులు విసిరేసేది, పగల కొట్టేసేది.
మా మేనమామ మా అత్త వచ్చిండ్రు అంటున్నా. ఇప్పుడే వచ్చిర్రు. ఆ. లేదు తినమంటే ఇప్పుడే తిని వచ్చినాము అని అంటారు. ఉమ్. ఉండరు ఉండరు. ఆ. ఆ, సరే. ఆ. ఆ, సరే.
వాళ్ళు మరిది మంచోడులే అబ్బాయి,
ఆ.
మంచోడేనా?
ఆ.
మంచోడు. తోడుకోడు కూడా మంచిడే అమ్మాయి, చూడమంటాడు మాకు మంచిది.
ఆహా.
మమ్మల్ని చూడగానే ఇంక చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి వాళ్ళ తోటికోళ్ళకి ఇంకా వాళ్ళ ఆయనకి అందరికీ ఫోన్ చేసి చెప్పిందండి, మా మామయ్య వచ్చారు, మా మామయ్య వాళ్ళు వచ్చారు అని చెప్పేసి. అంటే ఇంకా దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు అన్నట్టు వాళ్ళ తోటికోళ్ళు చాలా బాగా చూస్తుందంట. పుట్టింటి తరపు వాళ్ళు ఎవరు వెళ్ళకపోయినా వాళ్ళ ఆయన కూడా నీకు ఎవరు లేరు కదా పర్వాలేదులే నేను ఉన్నానని ధైర్యం చెప్తాడంట.
ఉన్నారు నీకంటారు.
ఆ, నీకెవరు ఏం చేసినా ఎవరు అనేవాళ్ళు లేరు నేను అని అంటాడు. అంటే ఎందుకు లేరు, మాకు మా మా మామ వాళ్ళు లేదా అని అని అంట. ఆ.
అభిలాష అయితే వాళ్ళ మామయ్యని పట్టుకొని చాలా ఏడ్చింది. తర్వాత చాలాసేపు ముఖం మీద గొడ్డెట్టుకొని కూడా ఏడ్చింది. ఆ బాగా హీట్గా ఉండడం వల్ల నా వీడియో సెల్ వీడియో అవ్వలేదు. ఇంకా చాలా బాధపడ్డాము, కానీ కలుసుకున్నామండి. ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం మన ఇంటికి వచ్చారు. అప్పుడు ఆ ఫొటోస్ ఉంటాయి, పెడతాను మీకు ఇంకోసారి. అప్పుడు చూడడమేనండి. తర్వాత ఇంక వాళ్ళతో మనకి పెద్దగా టచ్ అవ్వలేదన్నమాట. మా మరిది గారు వెళ్ళారు వాళ్ళ తమ్ముడు పెళ్ళికి.
ఏ ఏం చెప్పాలో తెలియట్లేదు ఆడికి.
ఏ
నన్ను ఆడొచ్చి అడుగుతుండే, నన్ను ఆడుంటే
అమ్మోసం
దగ్గరరా.
అక్కడుంటే.
అభిలాష్కి ఇద్దరు పిల్లలండి. పాప ఇంటర్ చదువుతుంది, బాబు ఏమో నైన్త్ చదువుతున్నాడు.
మొత్తానికి మేనమామ గుర్తు నెతుక్కొని వచ్చేసాడు శుభ్రంగా.
అసలు దొరుకుతుంది అనుకొని వెళ్ళలేదండి. ఫోన్ నంబర్ అన్నా దొరుకుతుంది అనుకొని వెళ్ళాం, కానీ ఆ పిల్ల దొరకడం మాకు చాలా సంతోషం అనిపించేసింది. ఇంకా అక్కడైతే టీ తాగాము. భోజనం అయితే మీకు తెలుసు కదా టైమింగు, వంట చేసింది కానీ మేము భోజనం చేయలేకపోయాము. చాలా ఫీల్ అయింది. కాకపోతే టైమింగ్ కాదు కదరా.
దసరా సెలవులకు నువ్వు అదే ఉండు, ఫోన్ చేస్తే నేను వస్తా.
సరే.
సరే, ఒక పది రోజులు జాగ్రత్త చూస్తున్నాను పిల్లల్ని.
బాయ్.
వస్తున్నావా?
అక్కడ రెడ్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి వాళ్ళ తోటికోడలు అంటే ఆ అమ్మాయి చాలా బాగా చూస్తుందంట. అదే పక్కింటి ఆవిడ చెప్పింది అన్నమాట, ఎల్లో సారీ కట్టుకుంది కదా ఆవిడ. ఇంకా వాళ్ళ అబ్బాయి ఇంకా ఆమోస్ అండి పేరు. ఇంకా నేను వస్తాను మీకు మిమ్మల్ని అక్కడ దాకా సాగనంపడానికి బస్ స్టాండ్ దాకా అని వచ్చాడండి. ఇంకా ఆటో అబ్బాయిని కూడా ఇంకా సరే తీసుకెళ్ళి మళ్ళీ జాగ్రత్తగా అప్పచెప్పేయని చెప్తున్నాము.
బాయ్. సరేనమ్మా. బాయ్ రా.
మొత్తానికి వాళ్ళకి బాయ్ చెప్పేసి మేమైతే ఇంకా ఒంగోలుకి బస్సు ఎక్కేసామండి కనిగిరిలో. కానీ అంకుల్ గారు ఇంతకు ముందు కూడా వచ్చారు, అప్పుడు కూడా కనుక్కో అభిలాష అడ్రస్ అంటే పని ఉందని వచ్చేసారు. ఇంక ఈసారి ఖచ్చితంగా పట్టుదలగా ఉండిపోదామని అన్నాను కదా. వాళ్ళ మేనగోళ్ళు అయితే మేనగోళ్ళు కాబట్టి తిట్టలేదండి. అదే వేరే వాళ్ళు ఎవరి కోసమన్నా ఉండమంటే తిడతారు, నాకు పని ఉంది నువ్వన్నీ ఇలాంటి వేషాలు వేస్తావు అనేసి. ఇంకా తిట్టినా నేను కూడా దులిపేసుకుంటాను అనుకోండి, తిడితే తిట్టారు మళ్ళీ రాలేం కదా, ఒక రోజు తిడితే ఏమైందిలే అనేసి నేను కూడా ఇంకా ఏదన్నా పట్టుదలగా పట్టానంటే మటుకు అది సాధించేదాకా వదలనండి. ఇంక మొత్తానికి అడ్రస్ పట్టుకోవాలనుకున్నాను, ఫోన్ నెంబర్ అన్నా సరే. కానీ మనిషే దొరకడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది, చాలా సంతోషం అయిపోయాము. ఇంకా కాకపోతే ఏముందండి, మన రక్త సంబంధికులు అంటే మనము మన ఒకవేళ మన ఇంటికి వచ్చారనుకోండి నాలుగు పూటలు భోజనం పెడతాం, లేదు మనం కలిగి ఉంటే చీర పెడతామేమో, అంతకన్నా మనము ఇంకా అందుకోసము మనం మన బంధువులను వదిలేసుకోవడం అన్నది కరెక్ట్ కాదేమో నాకు అనిపిస్తుంది. అంటే వాళ్ళు ఏం వదులుకోలేదు కానీ కనుక్కోవడానికి అడ్రస్ అది కనుక్కోవడానికి కొద్దిగా అశ్రద్ధ అంతే. నేను ఎక్కడికైనా వెళ్తే ఆ చుట్టుపక్కల మన వాళ్ళు ఎవరున్నా సరే కనబడే రావడానికి ట్రై చేస్తానండి. నన్ను చాలామంది తిడతారు, తిట్టినా సరే పర్వాలేదు, కానీ నా మనసుకు నచ్చిందే చేస్తానండి. ఏంటో మరి అంటే నేను చిన్నప్పటి నుంచి ఒంటరిగా పెరగడం వల్ల అలాగ అనిపిస్తుందో, లేకపోతే మరి మా నాన్న కూడా అలాగే చాలామందిని ఆప్యాయతగా చూడడం వల్ల మా నాన్న మనసు వచ్చి అలాగ అనిపిస్తుందో తెలీదు. కానీ భోజనం చేయలేదని పాపం అభిలాష అయితే చాలా బాధపడ్డదండి. కానీ టైమింగ్స్ మీకు తెలుసు, అభిలాషకు తెలియదు కదా. ఇంకా బాధపడకరా ప్లీజ్ ఏమనుకోకని చెప్పేసి మేమైతే బయలుదేరాము. గారేమో టిఫిన్ తెచ్చారు. ఇంకా ఆ టిఫిన్ మేము పదకొండున్నరకి తిన్నానండి. ఒంగోలులో ఉన్నాను ఒక గంట సేపు. ఒంగోలులో ఉన్నంతసేపు విజయ్ చాలా గుర్తుకొచ్చాడండి. అసలు విజయ్ అడ్రస్ కూడా తెలిస్తే నిజంగా కలిసే వద్దును, ఒక అడుగు ఆలస్యమైనా సరే. కానీ అడ్రస్ తెలియలేదు, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఎవరు మన దగ్గర లేకపోవడం వల్ల విజయ్ని మిస్ అయ్యానండి.
ఇంకా తర్వాత మీకు వీడియో అయితే పెట్టాను కదా, ఇంకా తుని నుంచి తుని వచ్చేసాక ఆదివారం చర్చికి వెళ్ళింది అంతా. ఇదిగోండి ఈ ఫోటోవే మా ఆడపడుచాలు మా ఇంటికి వచ్చినప్పుడు నేను ఫోటో తీయించుకున్నాను అనమాట. ఇంకా అది గుర్తుగా ఉంది. ఈ వీడియో ఇంతేనండి, ఉంటాను, బాయ్ అండి.